TEJA TIMES కి స్వాగతం.
సహస్ర ఇంటర్నేషనల్ స్కూల్ amalapuram విద్యారంగంలో 28 సంవత్సరాల విశేష అనుభవం కలిగిన సర్ సివి రామన్ స్కూల్ వారి సారథ్యంలో నడపబడుతున్న సంస్థ. అడ్మిషన్ల కొరకు సంప్రదించండి. Sahasra international school, municipal office ఎదురుగా, amalapuram.
Ambedkar Konaseema జిల్లా amalapuram రూరల్ కొంకాపల్లికి చెందిన కంచిపల్లి శ్రీను ఇటీవల హత్యకు గురైన నేపథ్యంలో తన భర్తను హత్య చేసిన దోషులను కఠినంగా శిక్షించాలని, తనకు తన బిడ్డలకు న్యాయం చేయాలని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్లకు విజ్ఞప్తి చేస్తూ గురువారం రాత్రి శ్రీను భార్య విడుదల చేసిన వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. తన భర్తను కొంతమంది వ్యక్తులు రాత్రి సమయంలో బయటకు తీసుకువెళ్లి దారుణంగా హత్య చేసి గోదావరిలో పడవేశారని ఆమె తెలిపింది. తన భర్త హత్య వెనుక రాజకీయ ప్రముఖులు ఉన్నారని ఆమె ఆరోపించింది. పట్టణంలోని రాజకీయ నాయకుల అనుచరులు కొంతమంది ఈ హత్యలో పాల్గొన్నారని ఆమె పేర్కొంది. తన పరిస్థితి రాష్ట్రంలో ఏ ఆడబిడ్డకు రాకూడదని ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రులకు ఆమె వీడియో ద్వారా విజ్ఞప్తి చేసింది. తనను, తన పిల్లలను ఆదుకోవాలని వారిని కోరింది. ఘటనపై కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు చేపట్టారు.
గౌరవనీయులైన చంద్రబాబు గారు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి అయిన pavankalyan గారికి నమస్కారాలండి. మాది amalapuram Konkapalli అండి. నేను కంచిపల్లి శ్రీనివాస్ వాళ్ళ వైఫ్ని. మాకు ఇద్దరు బాబులు. శనివారం సాయంత్రం నుంచి ఆయన కనిపించట్లేదండి. వెంటనే పోలీస్ రిపోర్ట్ ఇచ్చామండి. 5 రోజుల తర్వాత ఆచూకీ దొరికింది. ఆయన్ని చాలా నీచంగా, అతి క్రూరంగా చంపేసి సముద్రంలో పడేశారండి. ఎవరు కాదు, గుంగుమూల కాసుబాబు, అడపల్ల శంకరు వీళ్ళిద్దరు కుమ్మక్కయ్యి నీచాతి నీచంగా అతి క్రూరంగా చంపేసిన మా భర్తని సముద్రంలో పడేశారండి. ఇలాంటి పరిస్థితి ఏ ఆడపిల్లకి రాకూడదు, ఏ ఇంట్లోని రాకూడదు. నా బిడ్డలు ఏం చేయాలో అర్థం కావట్లేదండి. మా ఆయన చేసింది ఏది లేదండి. నమ్మించి మోసం చేసి తీసుకెళ్ళిపోయారు. ఆ రోజు రాత్రి తీసుకెళ్ళి ముఖం కూడా చూసుకోకుండా చేశారండి. ఆ రోజు ఆయన చేసింది ఏమీ లేదు. చాలా నీచంగా, చాలా ఘోరంగా, చాలా ఇదిగా చంపేశారండి మా ఆయన్ని. కొంతమంది అధికారులకి కొమ్ము కాస్తున్నారండి. మీరే న్యాయం చేయాలి. ఈ పరిస్థితి ఏ అధికారులకి ఎవరికి రాకూడదండి. ఈ పరిస్థితి, నా పరిస్థితి ఎవరికి రాకూడదండి. కొంతమంది అధికారులకి ఇక్కడ కొమ్ము కాస్తున్నారండి. మీరే న్యాయం చేయాలి, మీరే న్యాయం చేసేయాలండి. నా బిడ్డలకి నాకు మీరే న్యాయం చేయాలి. చంద్రబాబు నాయుడు గారు, pavankalyan గారు, మీరే న్యాయం చేయాలండి. పోలీస్ శాఖ వారిని కూడా కోరుతున్నానండి, మీరే న్యాయం చేయాలి. ఎవరి మీద నమ్మకం లేదండి, మీరే చేయాలండి చంద్రబాబు నాయుడు గారు, pavankalyan గారు.
Sahasra International School, Amalapuram. విద్యారంగంలో 28 సంవత్సరాల విశేష అనుభవం కలిగిన సర్ సివి రామన్ స్కూల్ వారి సారథ్యంలో నడపబడుతున్న సంస్థ. మన konaseemaలో మొట్టమొదటిగా IGCSE Cambridge curriculum అమలుపరిచి ప్రతి విద్యార్థి స్కూల్ అంటే ఇష్టపడే ఆహ్లాదకరమైన వాతావరణంలో high quality furniture, air conditioner, digital class rooms, lab ఫెసిలిటీలతో అత్యుత్తమ విద్యను అందిస్తున్న ఏకైక విద్యా సంస్థ సహస్ర ఇంటర్నేషనల్ స్కూల్. ప్రతి విద్యార్థిపై వ్యక్తిగత శ్రద్ధ, కంప్యూటర్ స్కిల్స్ పై శిక్షణ, మానసిక వికాసం కోసం karate, chess, drawing, archery, dance వంటి కార్యక్రమాల నిర్వహణ, ఆహ్లాదకరమైన వాతావరణంలో అనుభవజ్ఞులైన అధ్యాపకులచే అత్యుత్తమ విద్యను అందిస్తున్న ఏకైక సంస్థ. అడ్మిషన్ల కొరకు సంప్రదించండి Sahasra International School, municipal office ఎదురుగా, amalapuram. మరిన్ని వివరాల కొరకు సంప్రదించండి cell numbers 9666768839 మరియు 9502048686.
ఫ్రెండ్స్, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.